APTV JOURNALIST, సత్యం కోసం ధర్మం కోసం. నా పేరు కృష్ణంరాజు పివిఆర్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, వీళ్ళిద్దరి మధ్య సయోధ్య లేదా, వీరిద్దరి మధ్య ఏదైనా ప్రచ్ఛన్న యుద్ధం ఉందా అన్న అనుమానాలు అప్పుడప్పుడు కలుగుతూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు చేస్తున్న ప్రకటనలు, అలాగే వస్తున్న కొన్ని వార్తలు. తాజాగా చంద్రబాబు నాయుడు గారు రెండుసార్లు హిందూ ధర్మాన్ని పాటించే వాళ్ళు డైవర్స్ తీసుకోకూడదు, విడాకులు తీసుకోకూడదు అని చెప్పి రెండుసార్లు చెప్పారు. కొద్ది రోజుల క్రితం ఆర్ఎస్ఎస్ చీఫ్ భగవత్ గారు ఏపీ వచ్చినప్పుడు ఆయన సమావేశంలో బహిరంగంగా మాట్లాడుతూ, హిందూ ధర్మ విలువలు చాలా పవిత్రమైనవి, కుటుంబాన్ని రక్షించే విధంగా ఉంటాయి, ఈ విధానాలనేవి ఆదర్శనీయం, హిందువులు ఎవరూ కూడా పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత విడాకులు తీసుకోకూడదు అని చెప్పి చాలా విస్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ పక్కన ఉండగానే చెప్పాడు ఆయన. తాజాగా ఈరోజు తిరుపతి లడ్డూకు సంబంధించి ఒక నిర్వహించిన ప్రెస్ మీట్లో కూడా చంద్రబాబు నాయుడు గారు పక్కనే పవన్ కళ్యాణ్ ఉంచుకొని ఇటువంటి ప్రకటన చేశారు. ఒకసారి చూడండి.
ఎందుకు చిన్నప్పుడు అనుకుంటాం పెళ్లి అవుతానే, స్వర్గంలో జరిగింది పెళ్లి, విడాకులు ఇవ్వడం కరెక్ట్ కాదు. అది హిందూ ధర్మం కాదా? కలిసి ఉండాలి భార్య, భర్త, పిల్లలు. ఇది హిందూ ధర్మం కాదా? ఈ విలువలు ఎక్కడున్నాయి? ఈ సెక్యూరిటీ ఎక్కడుంది? ఫ్యామిలీ సెక్యూరిటీ ఇవన్నీ. That is where we derived. We are fortunate. నేను ఇక్కడ చెప్పడం కాదు, ఇంటర్నేషనల్.
ఇది ఒకసారి మనం వింటే పక్కనే పవన్ కళ్యాణ్ ఉంచుకొని ఆయన ఇప్పటికే రెండుసార్లు విడాకులు తీసుకున్నాడు. ఆయన తాను the greatest Sanatani Hindu అని చెప్పి చెప్పుకుంటున్నాడు. ఈ తిరుమల లడ్డు పవిత్రత కోసం అని చెప్పి ఆయన పెద్ద పెద్ద దీక్షలు చేశాడు, గుడిమెట్లు కడిగాడు. అటువంటి వ్యక్తిని పక్కన పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు హిందూ ధర్మం గురించి మాట్లాడుతూ విడాకుల గురించి మాట్లాడాలా? కనీసం కానీ మొహమాటం కోసమైనా కానీ దాన్ని ఆయన అవాయిడ్ చేయొచ్చు. నిజానికి విలేకరులు ఎవరో కూడా ఈ విడాకులకు ప్రస్తావన చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు తనంతట తానే ఈ విడాకుల ప్రస్తావన తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఇట్లాగా హిందూ పెళ్ళిళ్ళు, హిందూ ధర్మం పాటించే వాళ్ళ వివాహాలన్నీ కూడా ఎక్కడో స్వర్గంలో జరుగుతాయి, దానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది, చాలా పవిత్రమైన బంధం అది, విడాకులు తీసుకోవటం మన సాంప్రదాయం కాదు, ఏ విలువలు లేని వాళ్ళు ఇటువంటి పనులు చేస్తారు అనే విధంగా మాట్లాడాడు. అంటే మీ పక్కనున్న చంద్రబాబు పవన్ కళ్యాణ్కి విలువలు లేవా? ఆయన హిందూ కాదా? మరి ఆయన హిందువు అయ్యి మీ పక్కనే ఉంటే మీరు ఆ విడాకుల ప్రస్తావన తేవడం ఏంటి? పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయుడు గారు ఏదో రూపంలో కించపరచాలని చెప్పి అనుకుంటున్నారా? కించపరచడానికి ఆయన ఒక సాధనంగా ఈ విడాకులు ఎంచుకుంటున్నారా? నిజానికి గతంలో ఎవరైనా కానీ పవన్ కళ్యాణ్ విడాకుల గురించి ప్రస్తావిస్తే జన సైనికులు, వీర మహిళలు విరుచుకు పడిపోయేవారు. అవన్నీ మీకెందుకు, ఆయన వ్యక్తిగత అంశం అని చెప్పి. మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు తన పక్కనే పవన్ కళ్యాణ్ ఉంచుకొని విడాకుల గురించి అటువంటి కామెంట్లు చేస్తూ ఉంటుంటే మరి వీర సైనికులు, వీర మహిళలు ఏమైపోయారు? ఇంకో విషయం, పక్కనే ఉన్న పవన్ కళ్యాణ్ కూడా ఒకసారి తన వివాహాల గురించి ఒక మాట అన్నాడు ఆయన. ఏముంది, ఒకసారి సెట్ కాలేదు అందుకనే ఫెయిల్ అయ్యింది వివాహం అని చెప్పి కూడా అన్నాడు ఆయన. మరి ఆ విషయాన్ని మరి చంద్రబాబు నాయుడు గమనించాలి కదా. అసలు హిందూ ధర్మం పాటించే వాళ్ళు అసలు విడాకులు తీసుకోవట్లేదా? తీసుకుంటున్నారు కదా. విడాకుల శాతం తక్కువ ఉండొచ్చు, కానీ ఇద్దరి మనసులు కలవకపోతే విడాకులు తీసుకుంటారు, చట్టబద్ధమే. ఈ విషయం తెలుసు కదా చంద్రబాబు నాయుడు గారికి. విడాకులు తీసుకోవడం అనేది అనైతికం కాదు, చట్ట విరుద్ధం కూడా కాదు. చట్ట ప్రకారమే వాళ్ళు విడాకులు తీసుకోవచ్చు ఎవరైనా హిందూ ధర్మం ప్రకారం మ్యారేజ్ చేసుకున్నా కానీ. మరి ఆ విషయం తెలిసి కూడా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే 2 సార్లు బహిరంగంగా పవన్ కళ్యాణ్ పక్కన ఉంచుకొని విడాకుల గురించి చాలా నెగిటివ్గా ఎందుకు మాట్లాడారు అంటే ఏదో జరుగుతుంది ఇక్కడ, ఏదో అంటే ఏదో జరుగుతుందని చెప్పి సామాన్యులు కూడా ఒక ఆలోచించుకునే విధంగా చంద్రబాబు నాయుడు గారు వ్యవహరిస్తున్నారు. ఏదో హింటిస్తున్నారు అక్కడ ఆయన తెలియకుండా మనకి. అంటే మాకు పవన్ కళ్యాణ్కి మధ్యన ఆయన విలువలు వేరు, మా విలువలు వేరు, మా సాంప్రదాయాలు వేరు, ఆయన సాంప్రదాయాలు వేరు అనే విధంగా చెప్తున్నారా? ఎందుకంటే పవన్ కళ్యాణ్ నిజంగా అంత కట్టర్ హిందూనా? కాదే. ఆయన ఎప్పుడూ కూడా తన గురించి, తన కుటుంబం గురించి ఆయన రకరకాల మాటలు చెప్తూ ఉంటారు. తన తండ్రి నాస్తికుడు, తన తల్లి దీపారాధన చేస్తే ఆ దీపారాధనతో సిగరెట్ ముట్టించుకున్నాడు మా నాన్న అని చెప్పి ఒకసారి, నేను బాప్టిజం తీసుకున్నాను, నా కూతుళ్ళకి నా సంతానానికి కూడా నేను బాప్టిజం ఇచ్చాను అని చెప్పి చెప్పుకున్న పవన్ కళ్యాణ్ ఆయన ఆయన రీతిలో ఆయన జీవిస్తున్నాడు. అలా జీవిస్తున్నప్పటికి కూడా నేను హిందువుని అని ఆయన చెప్పుకుంటున్నాడు. అలా చెప్పుకోవడం చంద్రబాబు నాయుడుకి ఇష్టం లేదా? ఇష్టం లేకే ఇటువంటి వ్యాఖ్యలు చేస్తాడు ఆయన పక్కన పెట్టుకొని. పవన్ కళ్యాణ్కి వచ్చేటప్పటికి మీకు ఆయన వివాహాలకు సంబంధించి 1997 నుంచి 2008 వరకు నందిని అనే ఆవిడ్ని వివాహం చేసుకున్నాడు. అది సెట్ కాలేదంట. ఆ తర్వాత 2009 నుంచి 2012 వరకు రేణు దేశాయ్ అనే ఆవిడతో ఉండి పెళ్లి కాకుండానే సంతానం సంతాన ప్రాప్తిరస్తు లాగా సంతానాన్ని కలిగించి తర్వాత మళ్ళీ ఆవిడతో విడాకులు తీసుకున్నాడు. ఆ తర్వాత 2013 నుంచి అన్నా లెజ్నేవా అనే ఒక రష్యన్ మహిళతో సంబంధం కొనసాగిస్తున్నాడు. వీళ్ళు కాకుండా మధ్యలో పూనం కౌర్ అని చెప్పి అప్పుడప్పుడు వచ్చి ఇండైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గురించి ఏదో చెప్తూ ఉంటుంది. మరి ఇటువంటి వ్యక్తిత్వాలు, ఇటువంటి విలువలు కలిగి ఉన్న వ్యక్తులు చాలా కీలకమైన స్థానాల్లో ఉంటూ ప్రజలకు నీతి బోధలు చేస్తూ ఉంటారు. ఇది ఎంతవరకు భావ్యం? ప్రజలు ఎప్పటికైనా కానీ ఇటువంటి వ్యక్తులు రాజకీయాల్లో, అది చంద్రబాబు నాయుడు కావచ్చు, జగన్ కావచ్చు, లేదా పవన్ కళ్యాణ్ కావచ్చు, ఎవరైనా కానివ్వండి, నైతిక విలువలు లేని వాళ్ళు, నిజాయితీ లేని వాళ్ళు రాజకీయాల్లో ఉన్నప్పుడు వాళ్ళని తిరస్కరించవలసిన ఆవశ్యకత ప్రజల మీద ఉంటుంది. ఎవరిలో నైతిక విలువలు, ఎవరిలో నిజాయితీ ఉంటుందో వాళ్ళని మనం చూజ్ చేసుకోవాలి. లేకపోతే ఆంధ్రప్రదేశ్ అనేది ఇలాగే దివాళా తీసే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇక్కడైనా కానీ మనం నైతిక విలువలు, నిజాయితీ ఉన్న వాళ్ళని ఎన్నుకునే ప్రయత్నం చేస్తే మంచిది.